Hello cuties, welcome to my channel VANAJA CREATIONS. Video నచ్చితే కంపల్సరీగా ఒక లైక్ ఇవ్వండి. ఇవి హాఫ్ కేజీ మక్కలండి, మన లోకల్ మక్కలే. తెలంగాణలో అయితే మేము ఎక్కువ చేసుకుంటాం మక్క గారెలు. మీకు ఐడియా ఉంటే కామెంట్ చేయండి. ఒక 5 ఎండుమిర్చి ముక్కలు చేసుకొని వేసుకోవాలండి. తర్వాత 6-7 వెల్లుల్లి వేసుకోవాలి. ఒక వెల్లుల్లి ఫ్లేవర్ ఎక్కువ ఇష్టం కాబట్టి ఎక్కువ వేసుకుంటాం. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలండి. ఎప్పుడు బెల్లం చక్కెర ఏదైనా వేసుకోవచ్చు. మేమైతే ఇక్కడ చక్కెర వేస్తున్నాము. చక్కెర వేయడం వల్ల మంచి కలర్ వస్తుంది, మంచిగా ఫ్లఫీ ఫ్లఫీగా వస్తాయి, గుల్లగా వస్తాయి అన్నట్టు మక్కగారెలు. ఇప్పుడు మంచిగా మిక్సీలో వేసుకోవాలండి, మెత్తగా వేసుకోవాలి. ఒకవేళ మక్కలు లేతగా ఉంటే మనకు నీళ్ళు పోసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ ముదిరిన మక్కలు అయితే కొంచెం వాడరా చేసుకొని మెత్తగా వేసుకోండి. ఇంకా పేస్ట్గా మెత్తగా ఇట్లా వేసుకోవాలి. మీరు ఇట్లా చేసుకుంటారా? మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలండి. కొత్తిమీర ఉంటే కూడా వేసుకోవచ్చు, కానీ మోస్ట్లీ అయితే కరివేపాకే వేస్తారు దీంట్లో. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇట్లా చిన్న చిన్న ఉండల్లా తీసుకొని కవర్ లేకపోతే అరిటాకు లేకపోతే చేతిలో కూడా వేసుకోవచ్చు, మన ఇష్టము. చిన్న చిన్న వడల్లాగా ప్రెస్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడం అండి. రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. అలా ఆయిల్లో వేసుకోవాలి. ఆల్రెడీ అందులో ఒక వాయి చేసింది కాబట్టి మీకు ఆయిల్లో కొంచెం అట్లా డస్ట్ లాగా అనిపిస్తుంది, అది కూడా పిండే అండి. చూసారా ఉబ్బిపోయాయి. మనం అందులో సోడా గీడ ఏం వేయలేదు, జస్ట్ చక్కెర వేయడం వల్ల అట్లా బొంగుతాయండి. కొందరైతే కారం ఏం వేయకుండా ఓన్లీ చక్కెరతోనే వేసుకొని కూడా తింటారు. మీరు కూడా నెక్స్ట్ టైం చేసినప్పుడు కొంచెం వెల్లుల్లి ఎక్కువగా వేసుకోండి, సూపర్ టేస్ట్ వస్తుంది, మంచిగా ఉంటుంది ఫ్లేవర్ అయితే. ఒక సైడ్ కాలిపోయాయి కదండి, ఇప్పుడు తిప్పుకుందాము. ఇంకో సైడ్ కూడా కాల్చుకోవాలి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసరికి వేయించుకోవాలన్నమాట. మంచి కలర్ వచ్చింది చూసారా.
ఇంకా చిన్నపిల్లలు కొంచెం ఏజ్డ్ పీపుల్ ఉంటే లైట్ బ్రౌన్ కలర్ రాగానే తీసేయండి, మెత్తగా ఉంటాయి, అవి కూడా బాగుంటాయి టేస్ట్. మనకు వేగిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకోండి. ఏదైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే పీల్చేసుకుంటుంది. మేమైతే టిష్యూ తీసుకోలేదు ఇక్కడ, ఎందుకంటే ఇంట్లో లేవు, అయిపోయినాయి, కొనుక్కరాలి. చెప్పాను కదా మా అమ్మ వీడియో తీస్తే ఎక్కువ టెన్షన్ అయిపోయి ఎట్లనో ఎట్లనో తీస్తుంది, అంత నూనె ఇందులో పడేటట్టు తీస్తుంది. వీడియో తీయనప్పుడైతే నీట్గా తీస్తుంది మంచిగా. కాలుతున్నాయి, మీకు చూపిద్దామని అంటే ఇట్లా ముట్టుకొని చూపిద్దామని అంటే మస్తు వేడిగానే కాలుతుంది చూడండి. ఎంత ఫ్లఫీగా అంటే ఫ్లఫీగా వచ్చినాయి, డొల్లలాగా ఉంటుంది, లోపల స్పేస్ కూడా వస్తుంది. ఇగో ఇట్లా హోల్స్ పెట్టి కూడా వేసుకోవచ్చు వడల్లాగా, హోల్ లేకుండా ఇట్లా కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అన్నట్టు. చూడండి డొల్లలాగా వస్తుంది అన్న, ఎంత బాగా వచ్చినాయి చూసారా. ఫుల్ క్రిస్పీగా ఉంటాయి, మంచి టేస్ట్గా ఉంటాయి. నచ్చినట్లయితే ఒక లైక్ కంపల్సరీ ఇవ్వండి. వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching. Have a great day. Bye bye.